అబ్బబ్బబ్బా, ఇది మీ అందరికీ తెలవాలి. హిమాయత్ సాగర్ బఫర్ జోన్లో మంత్రి గారి పెద్ద భవనం. ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రస్తుత మంత్రి అని, రెవెన్యూ శాఖ మంత్రి తెలంగాణ రాష్ట్రానికి. ఇక ఎట్లుంటది ఖమ్మం జిల్లా ప్రజలందరికీ తెలవాలి ఇది. మరి హైడ్రా హై స్పీడ్తో జువ్వుమని రాకెట్ లెక్కత్తదా, ఎట్లత్తది? మరి బుల్డోజర్లు తెస్తారా, ట్రాక్టర్లు తెస్తారా, పొక్లైన్లు తెస్తారా, లేకపోతే ఇంకేమైంది బిల్డర్లను కూల్చేసుకొని ఇంకేమైనా తెస్తారా? కానీ కమిషనర్ గారు ప్లీజ్ అండి, ఇగో ఇది చూడాలి. ఇది ఇది హిమాయత్ సాగర్కి సంబంధించి అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో హిమాయత్ సాగర్ అంటే తెలియనోళ్ళు ఎవ్వరు ఉండరు. బాజాప్తగా చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వారి రెండు కన్స్ట్రక్షన్ అన్నాదమ్ములే ఉన్నాయి. దాంతోపాటు సంధ్యా కన్వెన్షన్కు సంబంధించిన ఆయనది కూడా ఫామ్ హౌస్ ఇక్కడ ఉంది. ఇదంతా మామిడి తోట. మీకు కనబడుతున్న ఒక్కసారి క్లియర్గా రైట్, మీ అందరికీ కనబడాలి. ఇదంతా మామిడి తోట. ఇగో ఇట్లా గిట్లా కనబడుతున్నా చూడు, నేను ఎర్ర గుర్తుకు పెడుతున్నా. ఇదంతా గోడలు. ఓ ఈ మామూలు గోడలు కాదు, ఆ చర్లపల్లి జైలు కంటే ఇంకా పెద్దగా ఉన్నాయి ఈ గోడలు. ఇది మామూలుగా లేదు, చర్లపల్లి జైలు కంటే పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి. మరి ఈ వీటి సంగతి ఇగో ఈ ఇదంతా హిమాయత్ సాగర్, ఇగో ఇదంతా హిమాయత్ సాగర్ సంబంధించి. మరి వీళ్ళు కట్టిల్లు కదా, ఇది ఎక్కడ ఉన్నది అంటే ఎఫ్టీఎల్లోనే ఉన్నది, బఫర్ జోన్ దాకా కూడా అవసరం లేదు, ఎఫ్టీఎల్లోనే ఉన్నది. ఇగో చూడుర్రి, ఇగో ఇదంతా మట్టి పోసిర్రు. ఇది సంధ్యా కన్వెన్షన్కి సంబంధించి, ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి, ఇది వాళ్ళ తమ్ముడికి సంబంధించి. సో పొంగులేటికి సంబంధించిన ఫామ్ హౌస్, హిమాయత్ సాగర్కి సంబంధించిన ఎఫ్టీఎల్లోనే ఉంది. బఫర్ జోన్ కూడా పోతలేను నేను, ఇంకా దూరం పోతలేను, దగ్గరనే పోతున్నా. మరి దీన్ని ఎట్లా కూల్చేస్తారు? మంత్రి గారిది ఎట్లా కూల్చేస్తారు? రేవంత్ రెడ్డి గారు, రంగనాథ్ గారు వెయిటింగ్ సార్ మీకోసం. నేను మీరు ఏకే ఫార్టీ సెవెన్ లెక్క అంత స్పీడ్తో రావాలని, అంత బుల్లెట్ వేగంతో వచ్చి మరి వీరి కూల్చేసి తెలంగాణ ప్రాంత నాలుగు కోట్ల మంది ప్రజలకు నమ్మకాన్ని కలిగించాలని నేను ఆశిస్తున్నా. మీ టార్గెట్ ఎక్కడో నాకు తెలుసు, ఆ టార్గెట్కు పునాదులు మరి ఫస్ట్ ఇది చేయరు, ఇది చేసిన తర్వాత నేను మాట్లాడతా. అప్పుడు ఎవరు నిజమైన హీరోలు ఎవరు, రియల్ హీరోలు ఎవరు, రియల్ హీరోలు ఎవరు, మగాడెవరు, శాతగానోడు ఎవరు తేలిపోతుంది. అప్పటిదాకా నేనేం మాట్లాడా, మీకు నిజాలు చూపెడుతున్నా అంతే. రంగనాథ్ గారు I request అండి, మీకు చాలా విన్నవించుకుంటున్నా, ఫస్ట్ వీళ్ళ దగ్గరికి రండి దయచేసి. విత్ ఎవిడెన్స్ కావాలన్నా మా మిత్రులు సహోదరులు అంతా సంపాదించుకొచ్చి పెట్టిళ్ళు. ఇదంతా ఎఫ్టీఎల్లోనే ఉంది, బఫర్ జోన్ దాకా అవసరం లేదు, బఫర్ జోన్ ఇదంతా. ఈ మామిడి తోటలు ఇవన్నీ లెక్క ప్రకారం ఈ దీని పక్కాల గోడలు కూడా కట్టద్దు. హిమాయత్ సాగర్ చెరువు అంటే యావత్తు హైదరాబాద్ ప్రాంత ప్రజలందరికీ, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఈ హిమాయత్ సాగర్కు సంబంధించిన ఇగో ఈ రోడ్డుకు సంబంధించి ఇక్కడ ఇదంతా చూడొచ్చు, ఇదంతా హైవేకి సంబంధించి. ఇగో ఈ పక్కన పొంగులేటి గారు ఇది ఎట్లా కట్టిర్రు, ఏం కథ, గోడలు కట్టద్దు, దానికి సంబంధించి ఆడ మట్టి పోసిళ్ళు, దాదాపుగా నాకు రెండింతలు మట్టి పోసి దాన్ని ఫామ్ హౌజులు చెప్పారు. సో మరి దీని గురించి రంగనాథ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్లీజ్ దీని గురించి చర్యలు తీసుకుంటారా? ఇది ఇది అయిపోయిందా? నెక్స్ట్ థర్డ్ వన్ అయిపోయింది, ఫోర్త్ వన్ ఇక వచ్చాడు నా రాజు నేడు. Hello Hydraa, Himayat Sagar private resort కట్టిన పట్నం సంగతి ఏంది? ఇగో ఇదైతే ఘోరం. ఇది ఈ ఒక్కసారి చూడరు, చుట్టూ నీళ్లు, ఇగో చూడరు చుట్టూ హిమాయత్ సాగర్కి సంబంధించేది. హిమాయత్ సాగర్కి సంబంధించి ఇదంతా బఫర్ జోన్, బఫర్ జోన్ కూడా కాదు, ఎఫ్టీఎల్. అసలు చెరువునే కబ్జా చేసిండు. నేను డైరెక్ట్ బాహాటంగానే అంటాను, దీంట్లో మాట్లాడేది ఏం లేదు. ఈ ఈ హిమాయత్ సాగర్కు సంబంధించి ఈ ఈ దీనికి సంబంధించేది ఈ వ్యూ పాయింట్ ఇప్పుడు రీసెంట్గా నేను తీసుకొచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన వ్యక్తులందరూ కూడా దీని గురించి. ఇది పట్నం గారి ఏది ఫామ్ హౌస్ అండి, ఇది బఫర్ జోన్లో ఉంది, ఎఫ్టీఎల్లో ఉంది. నన్ను అడిగితే ఇంకా కబ్జా కూడా అయిపోయింది అనొచ్చు ఒక భాషలో చెప్పాలి. ఎందుకు అంటే అసలు లెక్కకు చెరువుల పక్కన లేదా కాలువల అంటే చెరువులు కానీ లేకపోతే ఎక్కడైతే వాటర్ జోన్ ఎక్కువగా ఉంటుందో అక్కడ బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్ కానీ ఆ ఏరియాలలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టద్దు. ఇగో ఇగో నీళ్ళు ఎక్కడ దాకా ఉన్నాయో ఇప్పటి వరకు మీకు కనబడుతున్నది. ఈ నీళ్ళంతా ఇగో ఈ రెడ్ మార్కు ఇదంతా నీళ్ళండి, ఇవి మొత్తం నీళ్ళు. ఇగో గిక్కనే కట్టండి సార్, ఇది ఎఫ్టీఎల్ కిందికే వస్తుంది కదా. మరి చర్యలేవి చర్యలేవి? పేదోడి ప్రాణాన్ని పేదోడి పొట్టగొట్టుడు కాదు సారు. ఈ వీళ్ళ రంగు బయట పెట్టుర్రి ఫస్ట్, వీళ్ళ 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 కథ ఏందో బయట పెట్టుర్రి రంగనాథ్ గారు దయచేసి. ఇది అయిపోయిందా? ఇంకొక వ్యక్తి ఇంకొక వ్యక్తి ఇక ఓ మస్తుగా ఉన్నారు వీళ్ళు, ఒక్కటి కాదు రెండు కాదు. ఇక పట్నం గారు అయిపోయారు కదా. నెక్స్ట్ సారు వివేకమన్న. అబ్బో హలో హైడ్రా, ఏకంగా జలాశయాన్ని ఆనుకొని బఫర్ జోన్లో ఫామ్ హౌస్ నిర్మించుకున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటి? అర్థమైందా? ఇప్పుడు చెప్పాలి మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నీతి నిజాయితీ, ముఖ్యమంత్రి లోపల ఎంత ఎంత హైడ్రామా, హైడ్రా వెనుక ఎంత కట్టుకథలున్నాయి, హైడ్రానో అంత ఫోకస్గా మన ముఖ్యమంత్రి గారు ఎందుకు చూస్తున్నారు అంటే వివేక్ గారు అండి. ఇగో వివేక్ గారి ఫామ్ హౌస్ అండి ఇది. ఇగో ఇదంతా బఫర్ జోన్ అండి. మీరు ఏ కేసులో అయినా పెట్టుకోండి, నా దగ్గర పూర్తిగా మీ సర్వే నెంబర్లు, మీ లీస్టు, మీ ఖాతా మొత్తం తీసుకొచ్చినానండి. ఆ వ్యూ పాయింట్ తీసింది దొరకబట్టి మరీ పట్టుకొచ్చిన గూగుల్ తల్లి చెప్పింది. మీరు మీరు అనుకుంటున్నారేమో సర్వే నెంబర్లతో సహా మొత్తం ఎఫ్టీఎల్ దాంతోపాటు బఫర్ జోన్లోనే నిర్మించిల్లు. ఇప్పుడు నేను చెప్పిన లీస్ట్ అంతా మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీస్ట్ అంతా ఫస్ట్ రంగనాథ్ గారు ఫోకస్ పెట్టాల్సింది ఇక్కడ, ఎక్కడో కాదు ఇక్కడ ఫోకస్ పెట్టాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నా యొక్క ఉచిత సలహా, ఇక జనాలకు రోజు ఇస్తావు కదా, నేను నీకు ఇస్తాను ఇవాళ. ఇది వివేక్ గారిదండి, ఇది మన పట్నం గారిదండి, ఇది పొంగులేటి గారిది, దాంతోపాటు వారి తమ్ముడు గారిది, ఆ పక్కనే సంధ్యా కన్వెన్షన్ కూడా ఉంది, దాంతోపాటు ఇక్కడ గుత్తా గారిది, ఇక్కడ మన చంద్ర అన్నది. సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదుగురి ఫస్ట్ తెలుసు, తర్వాత ఇంకో నలుగురి. ఇప్పుడు ఇంకా నేను వ్యూ పాయింట్లు అవన్నీ దొరకలే, ఎగ్జాక్ట్గా కావాలి కాబట్టి సమాచారం రాలే కాబట్టి ఆగింది. ఈ ఐదుగురి ఫస్ట్ గూల్ చేసిన తర్వాత అప్పుడు మనం మాట్లాడుకుందాం. ఎవరు శుద్ధిని శుద్ధ పూస, ఎవరు మంచి వాళ్ళు, ఎవరు ఏంటి అనేది అప్పుడు తెలుస్తుంది. అప్పటిదాకా నో కామెంట్స్. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఏవి రంగనాథ్ గారికి నేను మామూలు పని అప్పచెప్పలే, మీరు అనుకుంటున్నారేమో మామూలు పని కాదు ఇది. ఒక శాస్త్రవేత్త కంటే ఇస్రో శాస్త్రవేత్త పూర్తి స్థాయిలో వాళ్ళు చంద్రగ్రహం మీద పరిశోధన చేయడానికో అంగారక గ్రహానికి మీద పరిశోధన చేయడానికో అన్ని రకాలుగా వెళ్తారు. కానీ నేను ఇక్కడ పరిశోధన పూర్తి చేసి ఎవిడెన్స్ అన్ని ఇచ్చి అన్ని రకాలుగా కూడా పూర్తిగా కూడా అన్ని విషయాలను మీకు సమకూర్చి ఒక భాషలో ఒక్క మాటలో చెప్పాలంటే అన్నం మొత్తం వండి కలిపి ముద్ద చేసి తినమని చెప్తాను. మీరు వచ్చి దీన్ని కూల్చేసే పనిలో ఉంటారని నేను ఆశిస్తున్నా. ఎందుకు అని నేనంటే ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ హిమాయత్ సాగర్ దగ్గర పది ఎకరాలు ఉన్నది, అన్నదమ్ముల ఇద్దరు గురించి. దాంతోపాటు ఇంకొక విషయం ఏంది అంటే మీకు ఒక చిన్న సలహా కూడా ఇస్తా రంగనాథ్ గారికి. I request sir, మీరంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే ఒక పేద కుటుంబానికి సంబంధించి వరంగల్ జిల్లా కమిషనర్గా ఉన్నప్పుడు మీరు ఒక కుటుంబానికి సాయం చేసిర్రు. ఏంది అంటే రేవంత్ రెడ్డి గారి పద్మవ్యూహంలో చిక్కుకొని మరో ఐఏఎస్ ఆఫీసర్ లక్ష్మీలాగా మాత్రం కాకండి. మీకు నేను ఒక నన్ను కొడుకులా భావించండి, ఓ తమ్ముడులా భావించండి, ఓ స్నేహితుడు శ్రేయాభిలాషిగా భావించండి. మీరు మాత్రం రేవంత్ రెడ్డి వ్యూహంలో చిక్కి గతంలో ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న లక్ష్మి గారు చాలా ఇబ్బంది పడ్డారు. మీరు అట్లా కావద్దని నేను ఆశిస్తా ఉన్నా. దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఆ ఏం జరిగింది ఏం కథ అనేది కూడా చూడాలి. ఒక్కసారి మీరు అందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ హైడ్రా గురించి, హైడ్రామా గురించి నేను ఎందుకు చెప్తున్నా అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఎవిడెన్సెస్ అని ఆల్ క్లియర్. ఇగో one two three four five వీళ్ళందరూ బిగ్ షాట్స్ తెలంగాణలో. వీళ్ళ పేరు నారా చంద్రబాబు నాయుడు అంటే మీకు తెలియదా? గుత్తా సుఖేందర్ తెలియదా? దాంతోపాటు పొంగులేటి కుటుంబ సభ్యులు సంధ్యా కన్వెన్షన్ తెలియదా? దాంతోపాటు పట్నం తెలియదా? దాంతోపాటు వివేకాన్న తెలియదా? ఎవరు తెలియదు మీకు? ఇలా అందరూ తెలుసు. రంగనాథ్ గారు మీకు నోటెడ్ పేర్లు. ఇది చిన్న పోర డైపర్ వేసుకునే పోరగాన్ని అడిగినా చెప్తాడు. ఫస్ట్ ఇక్కడ టార్గెట్ పెట్టుర్రి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. ఆ తర్వాత what is what అనేది మాట్లాడదాం. రైట్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏవి రంగనాథ్ గారికి వైఆర్టీవీ తరపున JournalistRanjith అనబడే నేను పూర్తి స్థాయిలో మీకు పెద్ద బాధ్యత అప్పగించిన. ఇప్పుడు మీరు సామాన్యుడి ఇంటి మీదకో, మధ్యతరగతి ఇంటి మీదకో, లేకపోతే ఆ ఏంది బక్క పేదని ఇంటి మీదకో, రియాల్టర్లు బిల్డర్ బిల్డర్లకు సంబంధించిన ఇండ్ల మీదకి పోయి బుల్డోజర్లు కాదు, మీ బుల్డోజర్లు స్ట్రేట్గా రావాల్సిన ఈ ఐదు చోట్లకు రావాలి. ఈ ఐదుగురు వ్యక్తులకు సంబంధించిన ఫామ్ హౌస్ల సంగతి ఏందో తాడో పేడో తెలిసిన తర్వాత అప్పుడు రియాలిటీ మనం మాట్లాడుకుందాం. ఎవరు బఫర్ జోన్లో కట్టిలు, ఎవరు ఎఫ్టీఎల్ జోన్లో కట్టిలు, ఆ గోడ సల్లగుండా చెర్లపల్లి జోన్, చెర్లపల్లి జైలు కంటే డబల్ ఉన్నది గోడ పొంగులేటి ఫామ్ హౌస్ దగ్గర. ఈ ఇవన్నీ బట్టబయలు చేయాల్సిన బాధ్యత నాది, జర్నలిస్ట్గా నేను చేసిన. ఇప్పుడు ఆఫీసర్గా మీరు బాధ్యతలు నిర్వహిస్తారని ఆశిస్తూ thank you అండి రంగనాథ్ గారు. మీకు ఖచ్చితంగా కూడా మీరు ఈ బాధ్యతలు నిర్వహిస్తారని నేను చెప్తాను.